జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై శ్రీరామ్. పట్టుకోట్లే. ఇది దీన్ని కౌంటర్ అంటారు నాన్న. నాన్న ఇవే పొడుగు వెళ్దా? ఇంకో చిన్న నొక్కావనుకో జీరో వస్తుంది. ఇది నొక్కితే జీరో, ఇది నొక్కితే హీరో. చెయ్యి ఇలా పెట్టి వేలు మిడిల్ ఫింగర్ పెట్టావా? ఇప్పుడు చెప్పు మంత్రం వచ్చా? హరే కృష్ణ వచ్చా? చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మధ్యలో పెద్ద నొక్కు నొక్కేవా? వదిలే. ఎంత వచ్చింది? మళ్ళీ చెప్పు హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
నొక్కు. ఎన్ని వచ్చింది కదా? అక్కడ వచ్చింది 2. చెప్పింది చేయకపోతే తెత్తా బెండు, అదే నా ట్రెండు. దీన్ని వాడకపోతే నాకు ఒళ్ళు మండు. అర్థమైందా? దీన్ని చక్కగా రోజు జపం చేయాలి. ఎన్నిసార్లు? 108 సార్లు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. రోజు 108 చేసి కార్డు తీసుకున్నావా? మీ అమ్మకి ఇచ్చావా? కార్డు వచ్చింది కదా, కార్డులో నా నెంబర్ ఉంది. చేసి నాకు ఫోటో పెట్టు, గురుజీ డన్ అని పెట్టు. ఈరోజు జపం చేసిన తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా. ఓకేనా? 108 సార్లు 10 నిమిషాలు చేయగలవా లేదా? బిజీయా? కట్లు ఏమైనా కొడతా? ఏం లేదుగా. Thanks, good bye. గోపేష్కి box, Gopesh going to rocks. Siddhu దానా సిద్ధుకి
వీళ్ళిద్దరిని పంపిస్తే
ఇచ్చేస్తా. పర్లేదు పర్లేదు, ఏం పర్లేదు, ఏం కంగారు లేదు సార్.
పళ్ళు తీసుకొని వస్తారు.
సిద్ధు నేను రావాలని చాలా కోరుకున్నాడు, చాలా కోరుకున్నాడు. పాపం ఎంత కోరుకున్నాడు. కొందరు వస్తారన్నాడు, ఎవ్వరు రాకూడదన్న, ఎవరు రాకూడదన్నాను. ఎందుకంటే నాకు టైం లేదు కాబట్టి. అయ్యో మళ్ళీ ఎప్పుడన్నా పెట్టుకుందాంలే అని ఇంకా కొంచెం మెత్తగా అయింది. నేనే ఆలోచించాను, నాకు అర్జెంట్ షెడ్యూల్ లేదు, మా ఇప్పుడు ఈ ట్రిప్లో కుదురుద్ది అని నేను రాత్రి దిగి ఈ పండగ మీరందరు తల్లులు చక్కగా ఉండగా అమ్మ చాలా సంతోషం అమ్మ. మీరంతా ఇట్లే బాగుండాలి, పిల్లల్ని బాగా చూసుకోవాలి, మీరు చదవాలి, మీరు వినాలి. వంట చేసేటప్పుడు వదినా ఏంటి ఏమంటున్నా ఈ సోది ఆపేసి చక్కగా సుందరకాండం, రామాయణమో భగవద్గీత భాగవతం వింటూ వంట చేయండి అమ్మ. సో నేను రావడానికి హృదయం దిల్లు ఇల్లు ఉన్నట్టు రఘునాథ్ రెడ్డి గారు ఇక్కడ రావడం ఒక ఆశ్చర్యం. రావాలని బాగా బలంగా కోరుకుని ఉన్నవాడు key. Thank you very much నాన్న, thank you very much, ధన్యవాదాలు. మీ ఆడపిల్లలు ఇద్దరు.
రమ్మన్నా, ఎందుకు రమ్మన్నామో ఒకసారి చెప్పచ్చు స్వామి.
చెప్పు.
అంటే మామూలుగా స్వామీజీలు అంటే ఒక ఆశ్రమం పెట్టుకొని కొంతమంది శిష్యులను పెట్టుకొని లింగాలు తీయడం, లేకపోతే నలుగురికి మంచి చెప్పడం. ఇంతకుముందు అన్నట్టు స్వామీజీ నా చేయి చూడండి, లేకపోతే నా ఏమంటారు బర్త్డే డేట్ చూసి ఏమైనా చెప్పండి, అంతవరకే స్వామీజీ అంటే అంతవరకే ఏమంటారు ఆగిపోతారు ట్రెండ్. కానీ అది ఎంత కాదు. నేను ఒకసారి మీతో ఫస్ట్ టైం కలిసినప్పుడు కోటి విహెచ్పి ఆఫీస్లో ఒక మాట అన్నారు, ఇట్లా స్వామీజీ అందరూ ఏమో ఒక ఆశ్రమం పెట్టుకుని ఇట్లా ఉంటారు, మీరు ఏడుంటారు మెయిన్ అంటే, నేను ఎక్కడ ఉండా, నేను ఎక్కడెక్కడ అవసరమో అక్కడక్కడ పోతా, అప్పుడే మన హిందూ ధర్మం సంస్కృతి సంప్రదాయం ముందుకు పోతుంది అని చెప్పారు. దానికి నేను ఆల్రెడీ యూట్యూబ్లో చూసి అదే ఏమంటారు అది చూసే ఇంప్రెస్ అయ్యి ఏమంటారు మీరు కంపల్సరీ కలవాలి. శంషాబాద్లో రఘునాథ్ సార్ ఉంది కదా, రఘునాథ్ రెడ్డి సారు, ఇంకా బాబన్న అని ఒక ఆయన ఉంటారు, ఆయన రాలేదు ఇలా చెప్పిన. ఇట్లా ఒక ఇద్దరు ముగ్గురే ఉన్నారు, అంటే మొత్తం హార్ట్ఫుల్గా చేస్తారు, అంతా యాక్టింగ్. కాబట్టి వాళ్ళతో ఏం లేదు, వాళ్ళతో కాదనమాట ఏం, కానీ తక్కువ. కాబట్టి ఈ వీడికి తీసుకురావాలి పెట్టుకోవాలనే ఆలోచనతో చెప్పినాం స్వామి. మీరు వినాయక చవితి కూడా రావాలి మళ్ళీ. వినాయక చవితి కూడా
ముందు చెప్పండి, ఖచ్చితంగా వస్తా. చాలా మంచి అమ్మ మీరు. ఇప్పుడు మీరు ఉండడం వేరు, చిన్న బిడ్డలు కొంచెమన్నా అలర్ట్ చేశారా? ఎంత బంగారు కొట్టండి. మంచి పిల్లలు, ఎందువలన మంచి తల్లులు కాబట్టి కదా. నాన్న జపం చేయాలి. తక్కువ ఉన్నాయి అక్కడ బొచ్చులు చాలా ఉన్నాయి, కానీ మనం బరువుకి తేలేదు. ఇద్దరు కలిపి పుచ్చుకొని ఇద్దరు చేయాలి, తీసుకు జపం చేయాలి, ఓకేనా? రైట్. ఇంకా పిల్లల్లో ఎవరు మిస్ అయిపోయారు? ఏదో ఒకటి ఇవ్వాలని నా కోరిక.
పాప.
దా తల్లి, రైట్ నాన్న. హరే కృష్ణ తల్లి చేపట్టు. అబ్బా మ్యాచింగే, భలే భలే. నాన్న నీకు ఇచ్చాను కదా సింధుకి. రైట్ నాన్న, బంగారు తల్లి.
మా అమ్మాయి స్వామి హెచ్ఏఎల్లో చేస్తుంది.
అమ్మ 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 ఏం పేర్రా? భలే భలే, ఎంత భలే, ఫస్ట్ టైం వింటున్నా. ఏం పేరు పెట్టారు సార్ మీరు? నిజంగా తోపు. మళ్ళీ అక్కడ ఎందుకు చెప్పనా, ఎందుకు చెప్పనా, ఒకసారి ఇట్లాను అదిగో, మా అమ్మ పేరు అడుగు, అడుగు.
రండి.
మీ తల్లిగారి పేరు,
విజయలక్ష్మి. మా చెల్లి పేరు అడుగు, మహాలక్ష్మి.
మీ చెల్లిగారు,
మా అక్క పేరు అడుగు,
మీ అక్కగారి పేరు.
ధనలక్ష్మి.
అంతే లక్ష్మి, అన్నిట్లో లక్ష్మి.
ఇప్పుడు చూడు, మా అమ్మ విజయలక్ష్మి, మా అక్క ధనలక్ష్మి, మా చెల్లి మహాలక్ష్మి, హైదరాబాద్లో భాగ్యలక్ష్మి, శంషాబాద్లో భువనలక్ష్మి. ఫస్ట్ కదా, చాలా చాలా హ్యాపీ నానా. తల్లి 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 మా చిట్టి తల్లి, ఆఫీసులో లేదు కదలొల్లి, అదనమాట. తల్లి తల్లి త్వరలో నీ పెళ్ళి, కలవాలి మళ్ళీ మళ్ళీ.
కానీ నువ్వు మంచి పిల్లవి కానీ సరిగా తినాలి. మా అక్కకి ఇద్దరు పిల్లలు, వాళ్ళు ఏదో విదేశాల్లో ఉన్నారు, తల్లులు అయిపోయి. వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు నేను వాళ్ళని ఏడిపించేవాడిని. ఏమనంటే, ఏమే నువ్వు మా అక్క పిల్లవా, కుక్క పిల్లవా, బక్క పిల్లవా, తెక్క పిల్లవా అని. తినాలి నాన్న, బలం ఉండాలి. బండగా ఉండడం కాదు, బలంగా ఉండడం, స్ట్రాంగ్ ఉండాలి. మెట్లు ఎక్కితే అనకూడదు, అర్థమైందా? ఇక్కడ ఎవరైనా ఇలా సింగిల్ లెగ్ ఇలా నుంచోగలరా? నేను సూర్యుడు నమస్కారం చేసి ఇట్లే నుంచుంటా.
ట్రై చేసాం sir.
వెనకాల నేను ఉంటా స్వామి.
అది అది కొట్టండి, అందుకే తోపు. నాన్న బలం బలం, స్ట్రాంగ్గా నుంచోవడం. అలాగే ఫర్ ఎగ్జాంపుల్, ఏం పేరు పిల్ల? జ్యోతికు కూర్చో, ఒకసారి నలుగురు కూర్చో, ఎవరు మాట్లాడకండి, బాగా కూర్చో, బాగా కూర్చో, ఫుల్ కూర్చో. కూర్చుంది కదా, ఇప్పుడు లే. ముదిరింది ఇది, దొరకలే కొంచెం.
ఆర్ఎస్ఎస్ లో నేర్పించారు అలా కూర్చొని ఇలా లేమన్నారు.
అదే మీకు అర్థమైందండి? మీకు అర్థమైందా? ఇలా పెట్లే అవ్వకూడదు, అప్పుడు నువ్వు ఇంకా వీక్ అని అర్థం.
ఆర్ఎస్ఎస్ వాళ్ళే చెప్పారు. మొన్న పోయిన వారం అంతా అదే చెప్పారు.
అట్లే అట్లే లేస్తే రాకు నాన్న.
టచ్ చేయకుండా భూమి మీద నుంచి లేవమన్నారు.
06 06.
ఇలా ఇలా కొన్ని ఉన్నాయి నాన్న, స్ట్రాంగ్ ఉండాలి నాన్న. ఫిజికల్గా స్ట్రాంగ్ లేకపోతే మనం ఏం చేస్తాం నాన్న? ప్లీజ్ నాన్న, నాన్న చాలా సంతోషం. అందరికి ఇది ఇచ్చేస్తే నేను వెళ్తాను. అందరు పిల్లలు అయిపోయారు కదా, ఎవరు మిస్ అయ్యారా? ఎవరు? తల్లి తల్లి ఏం పేరు? వర్షిత. ముద్దు పేరు పప్పియా?
వద్దు, వర్షితనే బాగుంది.
పప్పి, అదే వర్షిత అందాం, కానీ ఇదే లాస్ట్. పప్పి నువ్వు వచ్చావా ఇంట్లో చెప్పి, నేనేమో పంపిస్తున్నాను దెప్పి, నువ్వు తెచ్చుకోకూడదు నొప్పి.
రేపటి నుంచి కాదు పప్పి.
Matching. No more puppy, you are not dog. అర్థమైందా? నీకు చెల్లుందా? చెల్లుంటే అక్కవి, నువ్వు కాదు కుక్కవి. అర్థమైందా? ఏం పేరు నీ పేరు? మళ్ళీ ఏం పేరండి అమ్మాయి పేరు?
వర్షిత.
ఏం పేరండి? ఏం పేరండి? అంతే. ఇంకేమన్నా పప్పి అంటే తిరక్కో. మ్యాచింగే చూడు, డ్రెస్ మ్యాచింగ్. తల్లి అన్నీ తీసుకున్నారా? కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు. స్టిక్కర్లు లేవులే కానీ అయిపోయినాయి. అన్నీ వచ్చినాయి కార్డులు. రండి నాన్న, ప్లీజ్ నాన్న, ఇంకా నాకు ఓపిక సమయం లేదు, సమయం లేదు మిత్రమా, సర్దుకో పత్రమా. రండి నాన్న, అందరు చెప్పండి జై జగన్నాథ్. జై జగన్నాథ్. ముందు పిల్లలు అందరు చెప్పండి, నేను పాడతాను, చెప్పండి. జై జగన్నాథ్, జై జగన్నాథ్. వెళ్ళిపోండి, అయిపోయిన వాళ్ళు. జై జగన్నాథ్ స్వామి, జై అమ్మో గడి తెలియదు మా అమ్మకి. జై జగన్నాథ్ స్వామి, జై జగన్నాథ్, జై బలదేవా, జై సుభద్ర. ఏమైనా గట్టి కొట్టాలా?
కళ్యాణమస్తు తల్లి, కళ్యాణమస్తు. జై జగన్నాథ్, జై జగన్నాథ్,
జై జగన్నాథ్,
జై బలదేవా,
జై బలదేవా,
జై సుభద్ర,
జై సుభద్ర.
జగన్నాథ స్వామి,
జగన్నాథ స్వామి,
నయన పదగామి,
నయన పదగామి,
నయన పదగామి, భవాతు మే,
నయన పదగామి, భవాతు మే.
జై జగన్నాథ్, జై జగన్నాథ్,
జై జగన్నాథ్, జై జగన్నాథ్,
జై జగన్నాథ్ స్వామి,
జై జగన్నాథ స్వామి,
జై జగన్నాథ్,
జై జగన్నాథ్.
హరే కృష్ణ హరే కృష్ణ,
హరే కృష్ణ హరే కృష్ణ,
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే
హరే రామ హరే రామ,
హరే రామ హరే రామ,
రామ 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 హరే.
రామ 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 హరే.
అందరూ అయిపోయారా? జై జగన్నాథ్ బలదేవ సుభద్ర మహారాణికి, జగన్నాథ స్వామికి, బలదేవ సుభద్ర మహారాణికి, శంషాబాద్ భక్త బృందకి, భాగ్యనగర్ భక్త బృందకి, భాగ్యలక్ష్మి మాయకి జై శ్రీరామ్. అయిందా?